అధికారులకు ఒక పవర్ఫుల్ వార్నింగ్ ఇచ్చారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. త్వరలోనే ఆయన మళ్ళీ ఆకస్మిక తనిఖీలను మొదలు పెడతాను అన్నారు. ఎందుకంటే రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాగైతే ఆకస్మిక తనిఖీలు చేశారో ఇప్పుడు కూడా మళ్ళీ అధికారుల పనితీరుకు సంబంధించి సడన్ విజిట్స్ ఉంటాయి. కొన్ని కొన్ని కీలక శాఖలకు సంబంధించి అక్కడ ఉద్యోగుల పనితీరు ఎలా ఉంది అని నేరుగా చూడడమే కాదు, అక్కడ స్థానికులను అడిగి కూడా తెలుసుకుంటారు, ఫీడ్బ్యాక్ తీసుకుంటారు అనమాట. ఇప్పుడు మళ్ళీ అలాంటివే మొదలు పెట్టబోతున్నారు. అంతేకాకుండా పూర్తిగా ఈసారి టెక్నాలజీని వాడుకోబోతున్నారు. అదేంటి అంటే దాదాపుగా నూట యాభై రకాల సేవలను ఇప్పుడు వాట్సాప్ ద్వారా పొందే ఏర్పాటైతే చేస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాల దగ్గర ఒక క్యూఆర్ కోడ్ కూడా పెడతారంట ప్రతి ఎంప్లాయీకి సంబంధించి, అధికారికి సంబంధించి. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా అధికారులు ఉద్యోగుల పనితీరుపై ప్రజలు ఫీడ్బ్యాక్ ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తారు. అది మనం ఫోన్లో స్కాన్ చేసి ఆ అధికారి పనితీరు సరిగ్గా లేదనుకోండి, బ్యాడ్ అని, బాగుంటే గుడ్డు, లేదంటే వెరీ గుడ్డు, ఇలాగ ఇప్పుడు ఎలాగ మనం కార్పొరేట్ కంపెనీలకి ఫీడ్బ్యాక్ ఇస్తున్నామో, ఒక బండి కొన్నా, ఒక కారు కొన్నా, ఏదైనా అమెజాన్లో చిన్న వస్తువు కొనుక్కున్నా ఫీడ్బ్యాక్ అడుగుతారు వాళ్ళు, అలాగనమాట. అలాగే ఇప్పుడు ఈ అధికారికి కూడా ఒక ఫీడ్బ్యాక్ క్యూఆర్ కోడ్ ద్వారా ఒక ఫీడ్బ్యాక్ అయితే పెడుతున్నారు. అంటే కంప్లీట్గా కార్పొరేట్ వ్యవస్థ పని విధానం ఎలా ఉంటుందో ప్రభుత్వ వ్యవస్థలో కూడా ఆ తరహా పని విధానాన్ని తీసుకురాబోతున్నారు. అలాగే పింఛన్ల పంపిణీకి సంబంధించి పరిశీలించే టెక్నాలజీని కూడా ప్రవేశపెడుతున్నారట. ఇప్పటికే ప్రవేశపెట్టారు, జియో ట్యాగింగ్ చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడుండి పింఛన్ ఇస్తున్నారు, ఇంటికి వెళ్ళి ఇస్తున్నారా, బయట ఇస్తున్నారా ఏంటి అనేది. అలాగే ఇక్కడ కూడా అలాగే తాజాగా ఒక సర్వే చేశారు Chandrababu నాయుడు గారు ఇప్పటికే. ఆ సర్వే ప్రకారం ఏడు శాతం లబ్ధిదారుల్ని కొంత దూరం పిలిపించారట. ఎందుకు అలా చేశారో కారణాలు కూడా కనుక్కుంటున్నారు. ధాన్యం కొనుగోలు సమయంలో తేమ శాతాన్ని సరిగ్గా లెక్క వేయడానికి కూడా కొన్ని కొత్త పరికరాలు అయితే సరఫరా చేస్తున్నారు. అంటే కంపెనీలుగా కంప్లీట్గా టెక్నాలజీ డెవలప్మెంట్ అనమాట. ఇప్పుడు రేపటి నుంచి మొన్నటి వరకు కూడా పింఛన్ల విషయంలో మొత్తం అందరినీ ఒక చోటకు వచ్చేయమనో, సచివాలయం దగ్గరకు వచ్చేయమనో, లేదంటే ఒక వీధిలో ఒక అరుగు దగ్గర కూర్చొని ఆ వాలంటీర్ ఇచ్చాను ఇలా చేసేవారు. ఇప్పుడు అలా కుదరదు. సచివాలయ ఉద్యోగులు నేరుగా ఇంటికి వెళ్ళి ఇవ్వాలి. ఆ లొకేషన్ అక్కడ ట్రేస్ అవుతుంది. లేదు అంటే ఇంటికి వెళ్లకుండా ఒక చోటే గంపగుత్తుగా ఇస్తే కనుక ఒక ఇరవై ముప్పై పింఛన్లు ఇస్తే అది తెలిసిపోద్ది అనమాట ఈ యాప్లో. అప్పుడు వాళ్ళు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, మీరు ఎందుకు లొకేషన్కి వెళ్ళి ఇవ్వలేదు అనేది. అలాగా నిన్న పంపిణీ చేసిన దాంట్లో ఏడు శాతం జరిగిందంట ఓవరాల్గా. దాదాపుగా మొదటి రోజు తొంభై ఎనిమిది శాతం పింఛన్లు పంపిణీ చేశారు. ఆ తొంభై ఎనిమిది శాతంలో పై ఏడు శాతం కంప్లీట్గా లొకేషన్ కా కాకుండా భిన్నంగా జరిగింది అనేది ఇప్పుడు దాన్ని కూడా అడుగుతున్నారు. అంటే మొత్తానికి ఇప్పుడు Chandrababu నాయుడు గారు పాత బాబు గారిని మళ్ళీ చూడబోతున్నారు. రెండు వేల నాలుగులో ఆయన పరిపాలన ఎలా ఉందో అలాగా ఒక రకంగా ఉద్యోగుల్ని పరుగులు పెట్టించే ప్రక్రియ మొదలైందని చెప్పాలి.